Welcome to Shri Bharat Ongole. ఈరోజు ప్రకాశం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో విశ్వకర్మ జయంతి మరియు స్వాతంత్ర సమరయోధులు వావిలాల గోపాలకృష్ణయ్య గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయం డిప్యూటీ లైబ్రేరియన్ ఇన్ఛార్జి సంపూర్ణ కాళహస్తి మేడం గారి ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమం. ఈ- ఈ కార్యక్రమంలో విశ్వకర్మ రాష్ట్ర కార్యదర్శి కొత్తపల్లి సోని గారు, శ్రీభారత్ న్యూస్ సిఇఓ డాక్టర్ మధురశ్రీ కవి, సాంసన్, కృష్ణవేణి, మృదుల కుమార్, గోవిందమ్మ, అనిల్ బాబు, శివకుమారి మరియు పాఠకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయంతం విజయ విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం ఇన్ఛార్జి, డిప్యూటీ ఇన్ఛార్జి లైబ్రేరియన్ కాళహస్తి సంపూర్ణ మేడం గారు ఈ కార్యక్రమం నిర్వహించి అన్ని ఏర్పాట్లు చేశారు. మంచి సందేశాన్ని ఇచ్చారు. అందరూ ఆమెకు అభినందనలు తెలియజేశారు.